హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Gani internet. మనకు అంగన్వాడీ పోస్టులు అంటూ భారీగా పడడం జరిగింది. పద్నాలుగు వేల రెండు వందల ముప్పై ఆరు పోస్టులు అనేది పడడం జరిగింది. దాంట్లో టీచర్లు వచ్చేసి ఆరు వేల మూడు వందల తొంభై తొమ్మిది ఏమో టీచర్లు, హెల్పర్లు అనగా ఆయమ్మలు అంటారు. ఆయమ్మలు వచ్చేసి ఏడు వేల ఎనిమిది వందల ముప్పై ఏడు పోస్ట్ అనేది పడడం జరిగింది. వీళ్ళకి ఏ అర్హత మీద అప్లై చేసుకోవాలి, నెక్స్ట్ ఎక్కడ అప్లై చేసుకోవాలి, నెక్స్ట్ ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఆన్లైన్లో అప్లై చేసుకోవాలా లేదా ఫామ్ ద్వారా అప్లై చేసుకోవాలా, దీనికి అర్హత ఎంత ఉండాలి, ఏజ్ లిమిట్ ఎంత ఉండాలి, వీళ్ళు ఏ విధంగా అనేది మనల్ని ఎంపిక చేస్తారు, ఎగ్జామ్ ఉంటుందా లేదా మెరిట్ లిస్ట్ ఆధారంగా తీసుకుంటారా, మనకి ఏమేమి సర్టిఫికేట్స్ పెట్టాలి, ఏమేమి అప్లై చేసుకోవాలి లేనట్టయితే అనే దాని గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అంతా చూసుకుందాం. అలాగే స్టడీకి మనకి ఎంత మెరిట్ లిస్ట్ ఉంటే ఈ జాబ్ వస్తుంది, ఆల్రెడీ మీరు వేరే దగ్గర ఉంటే వేరే దగ్గర అప్లై చేసుకోవచ్చా అనే దాని గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అంతా ఈ రోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరంటూ ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకపోతే మాత్రం మీకంటూ ఇన్ఫర్మేషన్ మొత్తం లభిస్తుంది. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇందిరమ్మ ఇల్లుల గురించి, రేషన్ కార్డుల గురించి, గవర్నమెంట్ జాబ్ల గురించి, మీ సేవ గురించి, ఆన్లైన్ గురించి, ఆధార్ సెంటర్ గురించి అన్నిటికి సంబంధించిన వీడియోస్ అయితే మన ఛానల్లో రావడం జరుగుతుంది. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేసి సపోర్ట్ అనేది చేయండి. లైక్ చేయడం ద్వారా తెలియని వారికి తెలియపరిచినట్టు అవుతుంది. అలాగే మీకు అనేది ఈ వీడియోస్ రావడం జరుగుతుంది. మనం కనుక ఈ నోటిఫికేషన్లో చూసుకున్నట్టయితే అర్హత వచ్చేసి మనకి పది లేదా ఇంటర్ అంటున్నారు. ఇంటర్మీడియట్ అయితే దాదాపు పెడతారనేసి చెప్తున్నారు. మనకి ఈ నోటిఫికేషన్ అనేది ఎనిమిదో తారీఖు మహిళా దినోత్సవం రోజు ఓపెన్ చేస్తామని చెప్తున్నారు. మనకు ఆ రోజు అనేది ఈ నోటిఫికేషన్ విడుదల కాగానే మనం అనేది వీడియో చేయడం జరుగుతుంది. మీరు ఆన్లైన్లో ఎలా అప్లై చేసుకోవాలి, మీ మొబైల్ నుంచి మీరు ఎలాగ అప్లై చేసుకోవాలనేది నేను వీడియో చేయడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసుకోండి. ఎందుకంటే మనం ఎటువంటి ఉన్నా కానీ రావడం అయితే జరుగుతుంది. సో అంగన్వాడీ నోటిఫికేషన్ చూసుకున్నట్టయితే ఎస్సీ ఎస్టీ వాళ్ళకి వచ్చేసి పద్దెనిమిది నుంచి ముప్పై ఐదు ఏళ్ళ మధ్యలో ఉండాలి. నెక్స్ట్ ఓబీసీ వచ్చేసి జనరల్ వచ్చేసి ఇరవై ఒకటి నుంచి ముప్పై ఐదు వరకు. ఓసీలు అంటున్నారు, ఓసీలు కూడా ఇళ్ళనే వస్తుంది, ఓబీసీలోనే వస్తుంది. నెక్స్ట్ జీతం వచ్చేసి శాలరీ వచ్చేసి తొమ్మిది వేల నుంచి పన్నెండు వేల మధ్యలో ఉంటుందంట. దాంట్లో అన్ని ఎలివెన్సెస్ కట్ చేసి మనకి పదిహేను వేల రూపాయలు ఇస్తామనేసి కూడా చెప్తున్నారు. దీనికైతే ఆన్లైన్ ఫీజు అంటూ ఎటువంటిది ఉండదు. మనం ఆ అప్లికేషన్ అనేది మనం ఆన్లైన్ రాగానే నేను అనేది వీడియో చేసి పెట్టడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎగ్జామ్ అంటూ ఏముండదు అంటే దీంట్లో మెరిట్ లిస్ట్ ఆధారంగా అయితే వీళ్ళు అనేది అప్లై చేసుకొని ఆ మెరిట్ లిస్ట్ ఆధారంగానే మీరు అనేది ఎంపిక చేస్తారు. అక్కడ మనకు వచ్చేసి ఇక్కడ టెన్త్ క్లాస్ మెమో ఉండాలి లేదా ఇంటర్ మెమో అని ఉందా. ఏజ్ ప్రూఫ్ అంటున్నారు. ఏజ్ ప్రూఫ్ వచ్చేసి క్యాష్ ఇన్కమ్లో కూడా ఉంటుంది, క్యాష్లో కూడా ఉంటుంది. ఏజ్ ప్రూఫ్ దాని ద్వారా కూడా ఏజ్ ప్రూఫ్ వస్తుంది, లేదా టెన్త్ మెమోలో కూడా ఏజ్ ప్రూఫ్ ఉంటుంది, దాని విధంగా కూడా ఉంటుంది. రెసిడెన్సీ సర్టిఫికేట్ అంటే దాదాపు తెలియదు అనేసి నేను ఆల్రెడీ వీడియో చేసిన దాంట్లో చెప్తున్నారు. రెసిడెన్సీ సర్టిఫికేట్ అంటే క్యాష్ ఇన్కమ్ లాగానే ఉంటుంది. నివాస ధృవీకరణ పత్రం అండి రెసిడెన్సీ సర్టిఫికేట్ అంటే. అంటే మీరు ఆ విలేజ్లో ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారు అనేసి వాళ్ళు అనేది మీ సేవ ద్వారా అప్లై చేసి ఇస్తారు. ఆధార్ కార్డు, ఈ హైయర్ ఎడ్యుకేషన్ అంటే మీరు ఇంకా అంతకు మించి ఎక్కువ చదివి ఉంటే కూడా ఆ సర్టిఫికేట్స్ అనేది పెట్టుకోవచ్చు. నెక్స్ట్ డిప్లొమా అంటున్నారు. ఇంటర్ అర్హత పెడితే మాత్రం డిప్లొమా మీద అప్లై చేసుకోవడం అయితే కుదరదండి. నెక్స్ట్ మనం ఇక్కడ చూసుకున్నట్టయితే క్యాష్ ఇన్కమ్ అనేది కూడా మనకి రీసెంట్ ఏ ఉండాలనేసి కూడా చెప్తున్నారు. ఎవరైనా లేని వాళ్ళు ఉంటే కొత్తగా అప్లై చేసుకోండి. ఎందుకంటే మనకి ఇది పదిహేను రోజుల గ్యాప్లనే పెడతారు. ఆన్లైన్లో నోటిఫికేషన్ రిలీజ్ అయిన వెంటనే పదిహేను రోజుల గ్యాప్లు అనేది తీసుకొని క్లోజ్ చేస్తారని దానికి దాని కొరకైతే మీరు ముందుగా ఇవనేది సర్టిఫికేట్స్ రెడీగా చేసుకోండి. మీ ఆధార్ కార్డులో ఎటువంటి అడ్రస్ ఎటువంటి పేరు ఉంటే అటువంటిదే అప్లై అప్లై చేసుకోండి. మీరు కొత్తగా పెళ్ళైన వాళ్ళు కూడా ఉంటే అడ్రస్ ఏ విధంగా ఉన్నా కానీ మీ ఇంటి దగ్గరనే అప్లై చేసుకోండి. మీ తల్లిగారి పేరు మీదనే అప్లై చేసుకోండి. మీరు అక్కడ జాబ్ వచ్చిన తర్వాత మీరు ట్రాన్స్ఫర్ పెట్టుకోవచ్చు, అదే విధంగా ఉంటుంది. మీరు పెళ్ళైన కానేసి మీరు అక్కడ పోయి అప్లై చేసుకుంటే మాత్రం సర్నేమ్ కలవదు కాబట్టి మీకు అనేది మిస్ మ్యాచ్ అయ్యి ఒకవేళ జాబ్ వచ్చినా కానీ రిజెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఈ వీడియోలో కనుక మీకు ఏమైనా డౌట్ ఉంటే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.